సర్వలోకాల సృష్టికర్త, మానవుల అందరి యజమాని, మానవులందరి పోషకుడు, మానవులందరి పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన ఉన్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆ దైవం అంటే తెలుగు, అదే అరబీలో చెప్తే అల్లా తలా అంటారు. అల్లా అంటే సాయిబుల్ దేవుడు ఎంత మాత్రం కాదు, మానవులందరి దైవం, ఆయన అరబీలో అల్లా అంటారు. ఇవాళ మన ఫిరోజు సమ్రీన్ గారి యొక్క పుత్రి, కుమార్తె ఐజా సుల్తానా యొక్క అకీకా ఫంక్షన్లో మనమందరం కూడా ఈ సందర్భాన్ని, ఈ సంతోషాన్ని పాలు పంచుకోవడానికి ఏకమైన జమ ఉన్నాం, అవునా కదా? అల్హమ్దులిల్లా. మరి ఈ కార్యక్రమం మనిషి ఎందుకు జరుపుకోవాలి? ఈ యొక్క అకీకా ఫంక్షన్ ఎలా జరుపుకోవాలి, ఎందుకు జరుపుకోవాలి, కారణాలు తెలిసి ఉండాలా వద్దా? అందరు చేస్తున్నారు, మేము చేస్తున్నాం, అంతేనా? అలా ఉండాలా, అర్థవంతంగా ఉండాలా? అర్థవంతంగా ఉండాలి. అర్థవంతంగా ఉంటే మనిషి జీవితం కూడా చాలా అర్థవంతంగా ఉంటుంది. మరి దాని యొక్క వ్యవహారం ఏందో తెలుసుకుందాం. భార్యాభర్తల బంధం కలిపేది ఎవరండి? ఇప్పుడు ఈ ఫిరోజు సమ్రీన్ యొక్క వివాహం, ఈ ఇద్దరిని ఈ బంధం కలిపింది ఎవరు? అటు కుటుంబం ఇటు కుటుంబం కలిసి మాట్లాడి పెళ్లి చేశారు, పెద్దలు కలిపారు, అంతేనా? అంతేనా? ఒక్కడు రాసి పెడితే ఈ కార్యక్రమం జరిగిందా? అల్లా రాసి పెడితేనే ఇటు కుటుంబం అటు కుటుంబం, అమ్మాయి వైపు కుటుంబం అబ్బాయి వైపు కుటుంబం కలిసి మాట్లాడి వీళ్ళిద్దరిని ఏకం చేశారు. ఇక్కడ ఏకం కావాలంటే భూలోకంలో వివాహాలు జరుగుతాయి, అర్థమవుతుందా? నికాలు జరుగుతాయి, కానీ నిశ్చయించబడేది అల్లా దగ్గర. ఎంతమంది తెలుసు ఈ విషయం? ఎంతమంది తెలుసు? సరే, వివాహం అయింది, ఎన్ని సంవత్సరాలు అయింది అయ్యి? కిత్తే సాలువా? 3 సార్లు చలరా. ఓకే, మూడో సంవత్సరం నడుస్తుంది. వీళ్ళకు ఒక పాప పుట్టింది, అవునా కదా? ఐజా సమ్రీన్, ఐజా సుల్తానా, సారీ, ఐజా సుల్తానా పుట్టింది, పాప పేరు పెట్టారు. ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటారంటే పెళ్ళిళ్ళు చేస్తే, క్షమించాలి నన్ను, మనం అర్థవంతంగా మాట్లాడుకుందాం అనుకున్నాం. బంధాలు కలిపేది అల్లాయే, అంటే ఆ దైవమే. బంధాల యొక్క సంసార బంధంలో పిల్లల్ని ఇచ్చేది కూడా ఆయనేనా, లేకుంటే భార్యాభర్త పెళ్లి చేస్తే ఆటోమేటిక్గా పిల్లగాలు పుడతారు అనేటటువంటి ఈ భావన చాలామంది ఉందండి. నాస్తిక భావన చాలామందిలో ఉందా లేదా? పెళ్లి చేస్తే ఆటోమేటిక్గా పిల్లగాలు పుడతారు, ఇందులో ఎవరి పని ప్రమేయం లేదు, వాళ్ళిద్దరు పెళ్లి చేస్తే చాలు, ఎవరికైనా ఆడా మగ అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేస్తే పిల్లగాలు పుడతారు అనే ఆలోచన కరెక్టా రాంగా?
చెప్పాలి. రాంగ్. ఎందుకు అంటే వేల మందికి సంతానం ఇచ్చి వేల మందిలో ఒక్కళ్ళకో ఇద్దరికో జంటలకి సంతానం ఆయన ఆపుతాడు. ఆపుతాడా ఆపడా? అప్పుడు వాళ్ళు హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు, ఎక్కడికైనా ఎక్కడికి తిరిగినా కానీ వాళ్ళకి సంతానం, డబ్బులు కూడా ఎన్నైనా ఖర్చు చేయాలని చూస్తారు. ఏ సెంటిమెంట్కైనా వాళ్ళు వెళ్ళి అక్కడ పిల్లగాలు పుడతారా ఇక్కడ పిల్లగాలు పుడతారా అని చెప్పి అంటారు కదా, ఏ పుట్టలో ఏ శేశ్వరుడు అని చెప్పే సామెతకి వీళ్ళు పిల్లలు లేరనే బాధతోని ప్రతి ఒక్క చోటకి అన్ని చోట్ల తిరిగి వచ్చినా వీళ్ళకి సంతానం అయితే అందరూ. అలాంటి కుటుంబాలు ఉన్నారా లేరా? ఫ్యామిలీస్ భార్యాభర్తలు ఉన్నారా లేరా? ఇప్పుడు పిల్లల్ని ఇచ్చేది దైవమా కాదా? అల్లాయా కాదా? ఆయన ఆపితే ఇచ్చేవాడు ఎవడూ లేడు. అర్థమవుతుందా? ఆ దైవం ఆపితే, అల్లా ఆపితే ఇచ్చేవాడు ఎవడూ లేడు. కాబట్టి ఇప్పుడు మనం దైవం యొక్క గొప్పతనాన్ని గుర్తించాలా వద్దా? అల్లా యొక్క గొప్పతనాన్ని గుర్తించాలా? లేకుంటే మా పిల్లగాలి పెళ్లి చేసినాం, మూడో సంవత్సరానికి ఆటోమేటిక్గా పిల్లగాలు పుట్టారని సంతోషపడాలా? దైవం యొక్క అల్లా యొక్క గొప్పతనం గుర్తించాలా? जवाब देना, ऐसा चुप के बैठ तो नहीं चलता सामने बात, समझे? बोलिए जी, అర్థమైందన్నమాట. ఘనత ఎవరిది? పిల్లల్నిచ్చిన ఘనత అల్లా యొక్క ఆజ్ఞ లేనిది ఏ యొక్క స్త్రీ, ఖురాన్లో ఉన్నటువంటి మాట చెప్తున్నాను, అన్ని గ్రంథాల్లో ఉన్న మాట చెప్తున్నాను, గర్భము దాల్చను లేదు, ప్రసవించను లేదు. కాబట్టి దైవానికి మానవుడు ఎప్పుడు కూడా ఆయన గొప్పతనాన్ని గుర్తించాలి. నేను గొప్పని అనకూడదు. నీకు ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎంత బలం ఉన్నాయి, అర్థమవుతుందా, ఎంత తెలివి ఉన్నాయి, నీకు ఇద్దరు కొడుకులు ఉన్నాయి, నీకు ఎంత ఆస్తి, ఎన్ని ఎకరాలు ఉన్నా నా గొప్పతనం ఏమి లేదు. నన్ను నడిపించేవాడు, భార్యాభర్తల బంధం పెట్టినవాడు, భార్యాభర్తల బంధం ద్వారా సంతానం పెట్టినవాడు ఒకడున్నాడు, ఆయన్ని దైవం అంటారు, అరబీలో చెప్తే అల్లా అంటారు అనేటటువంటిది ఘనత అర్థమైందా? మరి ఆయనకి thanks చెప్పాలా వద్దా? Thanks చెప్పాలా వద్దా? Thanks చెప్పటమే ఆరాధన, కృతజ్ఞతగా ఉండాలి ఎల్లప్పుడూ. ఇంకా సరే, మీరు మైకు ప్రాబ్లం అయింది ఈరోజు, ఇంకొక మాట నేను చెప్తాను. ఆయనకి కృతజ్ఞతగా ఉండాలి ఎల్లప్పుడూ, అర్థమవుతుందా? చాలామంది ఆడపిల్ల పుట్టగానే వాళ్ళ ఫేస్ మాడిపోద్దట. ఖురాన్లో మాట ఇది కూడా, దైవం అంటున్నాడు, ఆడపిల్ల పుట్టింది అనేటటువంటి మాట వినగానే వారి ముఖం మాడిపోతుంది. కానీ మనోళ్ళు పిలిచి ఫంక్షన్ చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు, చేయాలి, ఇది సంస్కృతి, ఇది సంప్రదాయం, సున్నత్, అర్థమవుతుందా? అయితే ఎందుకు మాడిపోతుంది, అసలు దాని వెనక ఉన్న మర్మం ఏంటి, జ్ఞానం ఏంటి చాలామందికి తెలియదు. తెలిస్తే ముఖం మాడిపోదు, వెలిగిపోతుంది. తెలుసా మీకు? ఎందుకు అంటే దైవం అట అల్లాతల అంటే ముందుగా ఒకళ్ళ ఇంట్లో అబ్బాయి పుట్టాలన్నా అమ్మాయి పుట్టాలన్నా ఆయన డిసైడ్ చేశాడు. అబ్బాయి పుట్టాడు, అబ్బాయి గురించి చెప్తాను. అబ్బాయి పుట్టాడు ఎగ్జాంపుల్కి. అప్పుడు పరిస్థితుల్ని దైవదూతలను అందరినీ పిలుస్తాడట దైవం అల్లాతాల. పిలిచి పలానా వాళ్ళ ఇంట్లో అబ్బాయి పుట్టాడు తెలుసా మీకని అడుగుతాడట దైవదూతల్ని. అప్పుడు వాళ్ళు అంటారు, తెలిసింది నీ యొక్క మాట ద్వారా వల్ల ఓ దైవమా అన్నారట. అప్పుడు ఆ అబ్బాయి యొక్క బాధ్యత ఎవరిదో తెలుసా, పెంపకం కానీ ఆ యొక్క అబ్బాయి బాధ్యత ఎవరిదో తెలుసా అని అడిగాడట. అడిగితే తెలియదు అల్లా అని, తెలియదు దేవుడా అన్నారట దైవదూతలు. అర్థమవుతుంది. అప్పుడు ఆ అల్లా అంటున్నాడు, ఆ దైవం అంటున్నాడు, ఆ అబ్బాయి యొక్క పోషణ బాధ్యత తండ్రిది అన్నాడు. వింటున్నారా? సునే बहुत अच्छा बात है, మామూలు బాధనే. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మన ఫిరోజ్కి సమ్రీన్కి అమ్మాయి పుట్టింది కదా, దైవదూతలను పిలిచాడు అల్లతల. పిలిచేమంటున్నాడు, ఆ అమ్మాయి బాధ్యత ఎవరిదో తెలుసా దైవదూతలతో అంటున్నాడు. అర్థమవుతుందా? అప్పుడు దైవదూతలు అంటున్నారు తెలియదల్లా, ఆ అమ్మాయి బాధ్యత నాది అంటున్నాడు అల్లా తల. అల్లాహు అక్బర్. అర్థమవుతుందా? ఇప్పుడు చెప్పండి, ఈ అమ్మాయి బాధ్యత అల్లాయే తీసుకున్నాడంటే తల్లిదండ్రులకి సంతోషమా బాధ? సంతోషం. కాబట్టి సున్నతు సంప్రదాయాలు మనం మంచి మర్యాద ఇవన్నీ పిల్లలకి నేర్పితే, ఆధ్యాత్మికం నమాజు గ్రంథాల్లో ఏముంది, అల్లా యొక్క గొప్పతనం నేర్పితే ప్రతి ఇంట్లో శుభాలే ఉంటాయి. అర్థమవుతుందా? ఎవరైతే అల్లాని వదిలిపెట్టారో, అర్థమవుతుందా, ఎవరైతే నమాజ్ వదిలిపెట్టారో, దైవం యొక్క గొప్పతనం వదిలిపెట్టారో, దైవం యొక్క కృతజ్ఞతని వదిలిపెట్టారో, ఇక మాకు పిల్లగాలు పుట్టారు, మాకు ఆస్తులు వచ్చినాయి, మాకు ఎవరు అవసరం లేదంటారో, ఆ ఇంట్లో అర్థమవుతుందా శైతాన్ వచ్చి చేరుతుంది. ఆ ఇంట్లో పిల్లలు పెరుగుతారు కానీ తల్లిదండ్రుల మాట వినరు. ఎలా పెరిగితే బాగుంటుంది? అల్లా భయంతో, దైవ భయంతో పిల్లలు పెరిగి తల్లిదండ్రుల మాట వింటే బాగుంటుందా? పిల్లలు పెరిగే కొద్దీ తల్లిదండ్రులకి ఎదురు తిరిగితే బాగుంటుందా? మాట వింటేనే బాగుంటుంది. కాబట్టి తల్లి మొదటి గురువు. నమాజ్ నేర్పియాలి, అర్థమవుతుందా? ఖురాన్ జ్ఞానం నేర్పియాలి. ఏ గ్రంథాలు ఎవరికైతే వారసత్వంగా ఇచ్చారో ఈ సున్నతి సంప్రదాయాలు వాళ్ళ గ్రంథ జ్ఞానాలు కూడా, వాళ్ళు ఎవరైనా హిందూ సోదరులు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, వాళ్ళ గ్రంథాలు అసలు దేవుడు ఎవరు, అదే దేవుడి శక్తి ఏంటి, ఈ మానవులకి మాత్రమే ఇది పరీక్ష నిమిత్తం, ఈ భూమి ఆకాశాల మధ్యలో మానవులకి మాత్రమే పరీక్ష. అదే రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. మానవుల కోసం భూమిని పరిచాడు అల్లా తలా. कौन बनाए जी जमीन? तुम्हें बनाए, मैं बनाए, आपका बाप मेरा बाप, आपका दादी दादा मेरा दादी दादा, कौन बनाए जमीन?
అల్లా తలా బనాయే. అర్థమవుతుందా? మానవుడికి భూమిని నివాసయోగ్యంగా పరవటమే కాకుండా ఎంత వేడి ఉండాలి, అర్థమవుతుందా, ఎంత గాలి ఉండాలి, అలాగా చూసారు, ఎంత వర్షం ఉండాలి, ఎంత చలి ఉండాలి, ఎంత రాత్రి ఉండాలి, ఎంత పగలు ఉండాలి, ఈ డిసైడ్ ఎవరు చేశారు? అల్లా తలా చేశాడు, దైవం చేశాడు. కాబట్టి ఆయన పెట్టిన నిద్రపోతున్నాం, ఆయన పెట్టిన పగుల్లో పని చేసుకుంటున్నాం, ఆయన ఇచ్చినటువంటి ఈ బంధాల్లో ఉన్నాం. అన్ని బంధాల కంటే గొప్ప బంధం అల్లాది అని గుర్తించండి, దైవానిది అని గుర్తించండి. అర్థమవుతుందా? ఇలా ఉన్నప్పుడు పిల్లలు కూడా ఇది నేర్చుకుంటారు. ఎంత పెరిగినా తల్లిదండ్రులకి ఎదురు తిరగరు. అలాంటి ఇల్లు ఎలా ఉంటుంది? అల్లా యొక్క అనుగ్రహంతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, సౌభాగ్యాలతో, ఆనందంతో ఉంటుంది. ఆనందం ఉంటే గిఫ్ట్ ఏంటో తెలుసా? ఏ ఇంట్లో అయితే ఆనందం ఎక్కువగా ఉంటుందో వారికి ఆరోగ్యం గిఫ్ట్, సంతోషమే సగం బలం, అవునా కదా? ఏ ఇంట్లోనైతే ఎప్పుడు మొగుడు పిల్లలు భార్యాభర్తలు ఊరికే గొడవలు పెట్టుకుంటారో, ఇక నమాజ్ లేదు, పిల్లలు మాట వినరు, పిల్లల ముందే గొడవలు పెట్టుకుంటారో, ఆ ఇంట్లో సంతోషం ఉండదు. దుఃఖమైన అల్లా తరపు నుంచే వస్తుంది, మీ మనసు మీ మాటను బట్టి. సంతోషమైన అల్లా తరపు నుంచే వస్తుంది. కాబట్టి బాధలు లేని వాళ్ళు ఎవరు లేరేడా, అవునా కదా? కానీ బాధ ఎమ్మటే సంతోషం ఉంది. సంతోషాన్ని మనం గుర్తు చేసుకుంటూ సంతోష సమయాల్ని బంధువులతో, స్నేహితులతో, రక్త సంబంధికులతో ఈ యొక్క ఇలాంటి సందర్భాలని పంచుకుంటూ మానవ జీవితాన్ని ముందుకు నడపటమే మానవ జీవిత పరమార్థం. ఇన్షాల్లా ఆమీన్. అలాంటి భాగ్యాన్ని ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ సంతోషాన్ని అల్లాతో కృతజ్ఞత తెలుపుకుంటూ ఇంకెవరికైతే పిల్లలు లేరో వాళ్ళకు కూడా పిల్లల్ని ఇవ్వమని, ఈ ఫంక్షన్ సందర్భంగా వాళ్ళ ఇంట్లో కూడా ఇలాగా మరి సంతానం లేకపోతే సంతానాన్ని ఇవ్వమని, ఆయురారోగ్యాలను ఇవ్వమని అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా ఆమీన్. మీరు కూడా దువా చేయండి. ఏ ఇంట్లోనైతే సుఖ సంతోషాలు లేవో ఆ ఇంట్లో సుఖ సంతోషాలను అనుగ్రహించమని, ఏ ఇంట్లోనైతే శైతాన్ తిష్ట వేసుకొని మరి భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ చికాకులు, ఆ చికాకులన్నీ తొలగించమని అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా ఆమీన్. మనిషి సంఘజీవి, ఒంటరిగా బతకలేడు, ఒక కుటుంబం బతకలేదు, అవునా కదా? ఇలాంటి సందర్భాలు పిల్లలు పుట్టినప్పుడు కానీ, పిల్లలు పెద్ద అయినప్పుడు కానీ, ప్రతి అకేషన్, ప్రతి ఫంక్షన్ సమాజంతో, బంధుమిత్రులతో, రక్త సంబంధికులతో ఎప్పుడు కూడా ఈ యొక్క ఆనంద గడియల్ని పంచుకోవాలి. అదే అసలైనటువంటి సంఘ జీవనం, సాఫల్య జీవనం. అలాంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. మరొకసారి ఇంకా మంచి వివరంగా ఇంకా ఏదైనా మన అకీకా ఫంక్షన్లో ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.